కాకర చెట్టు మేకల మేసే కోడలా, నువ్వు ఎక్కడికి వెళ్ళినావే కోడలా, నువ్వు ఎక్కడికి వెళ్ళినావే కోడలా. కాకర చెట్టు మేకల మేసే కోడలా, నువ్వు ఎక్కడికి వెళ్ళినావే కోడలా, నువ్వు ఎక్కడికి వెళ్ళినావే కోడలా. నువ్వు వెళ్తే వెళ్ళావు గాని కోడలా, నువ్వు వెళ్తే వెళ్ళావు గాని కోడలా, నువ్వు పోయినోడు పేరు చెప్పే కోడలా, నువ్వు పోయినోడు పేరు చెప్పే కోడలా. కాకర చెట్టు మేకల మేసే కోడలా, నువ్వు ఎక్కడికి వెళ్ళినావే కోడలా, నువ్వు ఎక్కడికి వెళ్ళినావే కోడలా. వాడు తూరు పీది చిన్నవాడు మామయ్య, వాడు తూరు పీది చిన్నవాడు మామయ్య, వాడు తూరు పీది చిన్నవాడు మామయ్య, వాడు తుమ్మ పువ్వు లాంటి వాడు మామయ్య, వాడు తుమ్మ పువ్వు లాంటి వాడు మామయ్య. కాకర చెట్టు మేకల మేసే కోడలా, నువ్వు ఎక్కడికి వెళ్ళినావే కోడలా, నువ్వు ఎక్కడికి వెళ్ళినావే కోడలా. వాడు ఉత్తరాది చిన్నవాడు మామయ్య, వాడు ఉత్తరాది చిన్నవాడు మామయ్య, వాడు ఉత్తరాది చిన్నవాడు మామయ్య, వాడు ఉల్లి పువ్వు లాంటి వాడు మామయ్య, వాడు ఉల్లి పువ్వు లాంటి వాడు మామయ్య. కాకర చెట్టు మేకల మేసే కోడలా, నువ్వు ఎక్కడికి వెళ్ళినావే కోడలా, నువ్వు ఎక్కడికి వెళ్ళినావే కోడలా. నువ్వు వెళ్తే వెళ్ళావు గాని కోడలా, నువ్వు వెళ్తే వెళ్ళావు గాని కోడలా, నువ్వు వెళ్ళినోడు పేరు చెప్పే కోడలా, నువ్వు వెళ్ళినోడు పేరు చెప్పే కోడలా. వాడు పరమటిది చిన్నవాడు మామయ్య, వాడు పరమటిది చిన్నవాడు మామయ్య, వాడు పరమటిది చిన్నవాడు మామయ్య, వాడు పత్తి పువ్వు లాంటి వాడు మామయ్య, వాడు పత్తి పువ్వు లాంటి వాడు మామయ్య. కాకర చెట్టు మేకల మేసే కోడలా, నువ్వు ఎక్కడికి వెళ్ళినావే కోడలా, నువ్వు ఎక్కడికి వెళ్ళినావే కోడలా. వాడు దచ్చనాది చిన్నవాడు మామయ్య, వాడు దచ్చనాది చిన్నవాడు మామయ్య, వాడు దచ్చనాది చిన్నవాడు మామయ్య, వాడు దంటు గన్పు లాంటి వాడు మామయ్య, వాడు దంటు గన్పు లాంటి వాడు మామయ్య. కాకర చెట్టు మేకల మేసే కోడలా, నువ్వు ఎక్కడికి వెళ్ళినావే కోడలా, నీవు ఎక్కడికి వెళ్ళినావే కోడలా, నీవు ఎక్కడికి వెళ్ళినావే కోడలా.